హాయ్ అందరికీ, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్ అయినా పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పైన క్రిస్పీగా, లోపలైతే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఒకటికి రెండు మూడు అయితే తినేస్తారండి, కడుపు నిండిపోతుంది. లంచ్ బాక్స్ కూడా పెట్టేసి ఇవ్వచ్చు. ఆకుకూరలు తిననప్పుడు ఇలా సింపుల్ వేలో ట్రై చేసి చూడండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఆకుకూర తిన్న ఫీలింగ్ అయితే పిల్లలకు అస్సలు ఉండదు. ఇక్కడైతే నేను ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర వేస్తున్నాను. తర్వాతకి ఒక మీడియం సైజ్ ఆనియను, చిన్న పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. సో ఇవంతా కొంచెం మనకి ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. అందులో కొంచెం పసుపు, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతే. సో ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకోండి. సో మాడిపోకుండా ఉంటుంది. మనకి ఆనియన్ మొత్తం మాడిపోయినాక వేస్తే ఫ్లేవర్ కొంచెం చేదుగా వస్తుంది అన్నట్టు, అందుకే కాస్త కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. నీట్గా కట్ చేసి వాష్ చేసుకున్న పాలకూర అండి. సో ఆకుకూరలు బాగా తినాలని ప్రతి మదర్కు ఉంటుంది, కానీ పిల్లలు అస్సలు తినరు. ఇలా ట్రై చేయండి. వీక్లీ వన్స్, వీక్లీ ట్వైస్ చేసినా కూడా మంచిగా తింటారు. వాళ్ళకి ఆకుకూర తింటున్న అంటే ఫీల్ ఉండదు అన్నట్టు. నెక్స్ట్ అయితే ఒక రెండు చిన్న పొటాటో, రెండు అయితే చిన్నవి పొటాటో, పెద్దదైతే ఒకటి. అలాగే 1 కప్పు వరకు అయితే గ్రీన్ పీస్ ఉడకబెట్టేసుకున్నాను, మంచిగా ఉడకబెట్టేసుకున్నాను. అవి మ్యాష్ చేసుకుందాము. సో ఇంకా ఇక్కడ పాలకూర మంచిగా మగ్గిపోయింది కదా, వాటర్ అంతా పోయి ఈ విధంగా మంచిగా మగ్గిపోయిన తర్వాతకి మ్యాష్ చేసుకున్న పచ్చి బఠానీలు, పొటాటో ఇందులో వేసేసుకోండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి, మంచిగా ఉంటుంది లోపల స్టఫ్కి అయితే. ఇది మీరు సమోసా లాగా కూడా చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఆకుకూర అసలు తెలియని ఫీల్ ఉంటుంది కాబట్టి మనకి పొటాటో, గ్రీన్ పీస్ ఎక్కువ ఉండదు, ఆకుకూర ఎక్కువ కనపడదు పిల్లలకు కూడా, మంచిగా అందులో మగ్గిపోయి ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ అయితే కొంచెం సాల్ట్ అలా వేసుకొని కొద్దిగా కారము, కొంచెము ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా, లాస్ట్కి అయితే కొంచెం నేను ఆర్గానో వేసాను, లేకుంటే మీరు కసూరి మేతి అయినా వేసుకోండి. ఇంకా స్పైసెస్ అయితే మీ ఇష్టము, పిల్లలు ఎంత తింటారో అంత కొంచెం కొంచెంగా వేసుకోండి. ఎక్కువ కారంగా ఉంటే బాగోదు, అందుకే నేను చూసారు కదా కారం కొంచెమే వేసాను. సో ఇంకా స్టవ్ మొత్తం బంద్ చేసాను. కొంచెం ఒక ఫ్యూ మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది మొత్తం చల్లారిపోవాలి. సో చల్లారిపోతే మనకి ఇంకా లోపల స్టఫ్ అయితే రెడీ అయిపోతుంది అన్నట్టు. సో చూసారు కదా, జస్ట్ మనకి మసాలాలన్నీ వేసిన తర్వాతకి ఒక 5 మినిట్స్ కూడా అవసరం లేదు, 3 మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంకా నెక్స్ట్ అయితే ముందే నేను గోధుమ పిండి అయితే కలిపి పెట్టేసుకున్నాను. సో కొంచెం సేపు నానితే బాగుంటుంది కదా అని మామూలుగా ఇంకా గోధుమ పిండి సాల్ట్ ఆయిల్ వేసి ఎలా కలుపుకుంటారో అలా ఇలా చిన్న చిన్నగా మీకు ఏ సైజు కావాలి అంటే paratha లాగా ఏ సైజు కావాలంటే ఆ సైజు లాగా చేసుకోండి. కొంచెం కొంచెంగా పిండి తీసేసుకొని అన్ని బాల్స్ అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటే ఫాస్ట్గా అవుతుంది. మా ఇంట్లో గోధుమ పిండి కలిపితే మా పిల్లలకే సగం అయిపోతుంది అండి, ఆడుకుంటారు బాగా.
ఖచ్చితంగా మా చపాతీ చేసిన ప్రతిసారి కొంచెం ఇద్దరికి ఇది ఒక రెండు లడ్డూలు వాళ్ళకి పోవాల్సినవి, లడ్డువి అంత ఇష్టంగా ఆడుకుంటారు. నెక్స్ట్ నేనైతే ఇంకా ఓన్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇస్తున్నాను, మీరు ఈవినింగ్ స్నాక్ అయినా ఇచ్చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్టే ఒక 3-3 అలా చేస్తున్నాను. కొంచెం పిండితో మందంగా, ఎక్కువ పల్చగా కాదు, కొంచెం మందంగా ఇలా చిన్నగా చేసేసుకోండి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు. కొద్దిగా అయితే అందులో పొడి పిండి చల్లేసుకొని, ఇందాక మనము పాలక్ అలాగే గ్రీన్ పీస్ ఆలు ఉంది కదా, అది స్టఫ్ కొంచెం పెట్టేసుకొని మంచిగా ఈ విధంగా మొత్తం ఫోల్డ్ చేసుకొని ప్రెస్ చేసుకొని నిదానంగా ప్రెస్ చేసుకోండి. ఎక్కువ పల్చగా అయితే పల్చగా, లేదంటే ఇలా మందంగా అయినా పర్లేదు. పిల్లలకి చిన్న చిన్నగా ఉంటే ఇష్టము, మెత్తగా ఉండాలి కాబట్టి నేను కాస్త మందంగానే ప్రెస్ చేసుకున్నాను. జస్ట్ చేయితో అలా ప్రెస్ చేసుకున్నాను. నిదానంగా ప్రెస్ చేసుకోండి, లోపల స్టఫ్ ఎక్కువ బయటికి రాకుండా కలర్ఫుల్గా ఉండడానికైతే నేను పైనుంచి ఇంకొంచెం కట్ చేసుకున్న పాలకూర ఆకులు అలా వేసాను. బాగుంటుంది చూడ్డానికి కలర్ఫుల్గాని. ఆయిల్తో ప్రెస్ చేసుకోండి ఈ విధంగా. సో స్లోగా ప్రెస్ చేసుకుంటే లోపల స్టఫ్ కూడా మనకి ఏమి రాదు. ఇలా ఈ సైజ్ అయితే పిల్లలు కూడా తినడానికి ఉంటుంది. అండ్ మా పిల్లలకి నేను దోశ కూడా ఈ సైజే చేస్తానండి, చాలా ఇష్టం పెద్దగా చేయడం కన్నా, ఎందుకంటే మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి మనం చిన్నగా చేస్తే. సో ఈ విధంగా చేతితోటైతే అన్నీ సేమ్ ఇదే ప్రాసెస్లో ప్రెస్ చేసేసుకోండి. లోపల ఎక్కువ స్టఫ్ ఏం పెట్టకండి, ఒకవేళ బయటకు వస్తుందంటే కాస్త తక్కువనే పెట్టేసి నిదానంగా చేసుకోవాలి. మనకి లోపల స్టఫ్ ఇంకొక టిప్ కూడా ఉందండి, లోపల స్టఫ్ మనకి బయటికి రాకుండా ఉండడానికి చపాతీని మందంగా ఫస్ట్ మనం చపాతీని రోల్ చేస్తున్నాం కదా, అక్కడ కొంచెం మందంగా చేసుకోవాలి. పల్చగా చేసుకున్నాం అనుకోండి మొత్తం బయటికి వచ్చేస్తుంది ఆ విధంగా. సో అన్నీ సేమ్ ఇదే ప్రాసెస్లో పెట్టేసుకొని మీరు కొంచెం ఆయిల్ తోటనైనా జస్ట్ ఒక ఫ్యూ డ్రాప్స్ ఆయిల్తోనైనా కాల్చుకోండి, లేదంటే మనం పూరీ టైప్ లాగానే ఇలా ఎక్కువ డీప్ ఫ్రైగా కాకుండా కాస్త కొంచెం టేస్టీగా ఉండడానికి నేను ఇలా చేశాను, స్టఫ్డ్ పూరీ టైప్ లాగా చేశాను అంతే. మంచిగా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండాలని ఒక 1 కప్ వరకు ఆయిల్ అలా వేసేసి ఇలా ఫ్రై లాగా చేస్తున్నాను ఒక్కొక్కటిగా. లేదంటే మీకు ఇంత ఫ్రై ఇష్టం ఉండదంటే లోపల వరకు మంచిగా కుక్ అవ్వాలని నేను ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసి ఇలా ఫ్రై చేశాను. లేదంటే కొంచెం ఫ్యూ డ్రాప్స్ ఆయిల్ తోటైనా షాలో ఫ్రై లాగా చేసుకోవచ్చు. ఓకేనా? సో అన్నీ సేమ్ ఇదే ప్రాసెస్లో సిమ్లో పెట్టేసి కాల్చుకోండి. సిమ్లో ఉంటే లోపలి వరకు మంచిగా కుక్ అవుతుంది, పిండి పిండి ఉండదు అన్నట్టు. అందుకే నేను కొంచెం ఆయిల్ అలా వేసి ఇలా స్టఫ్డ్ పూరీలాగా చేశానండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇంకా ఇలా గోల్డ్ కలర్ వచ్చేస్తే సరిపోతుంది. అన్నీ తీసేసి కొంచెం ఆయిల్ పోయేంత వరకు ఉంచండి. తర్వాతకి ఈ విధంగా ఎక్కువ ఆయిలీగా ఏం ఉండదు. ఉన్నా కూడా ఎప్పుడు నేనైతే పిల్లలకు ఆయిల్ ఫుడ్ చాలా తక్కువ ఇస్తాను కాబట్టి ఒక వీక్లీ వన్స్, అసలు వీక్లీ వన్స్ కూడా ఇవ్వను, మంత్లీ వన్స్ అలా ఇస్తుంటాను. పర్లేదులే టేస్ట్గా ఉంటుందని చేసి ఇచ్చాను. లోపల స్టఫ్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలైతే ఇష్టంగా తింటారండి, మంచిగా తింటారు. కొంచెం చేసిన ఫుడ్ని ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేస్తే హ్యాపీగా తినేస్తారు. ఒక్కసారి మీరు ట్రై చేయండి.
బాగుందా?
ఇలా చికెన్ తినవా?
చికెన్ చికెన్ లానే ఉందా? సూపరా. తిని తిని పెద్దోడా, నువ్వు కూడా అక్కడ పెట్టు.
చూసారు కదా, చికెన్ లాగానే ఉందంట. లోపల స్టఫ్ చాలా బాగుంటుంది. ఎక్కువ స్పైసీ కాకుండా తక్కువ వేస్తే మైల్డ్గా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా ఈ ఫ్రైడ్ paratha ట్రై చేయండి, నిజంగా బాగుంటుంది. ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేసి చెప్పండి, ఓకేనా? ఇంకా మా పెద్ద బాబు అయితే ఇంకా కెమెరా ముందుకు తక్కువ లేండి, పక్కనే తినేస్తున్నాడు. హాలిడేస్ ఉన్నాయి అన్నట్టు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు.